వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరిగితే కూటమి ప్రభుత్వందే బాధ్యత అని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ఎస్ఆర్సీ రిపోర్ట్ రాకుండానే ys jagan సెక్యూరిటీని ప్రభుత్వం తీసేసిందని ఆయన మండిపడ్డారు. జగన్ ఓడిపోయాడు కానీ చావలేదని స్వయంగా అయ్యన్న పాత్రుడే మాట్లాడారని, ఇలాంటి పరిస్థితుల్లో సెక్యూరిటీ కోసం కోర్టుకు వెళ్లాల్సి వచ్చిందని ఆయన మాట్లాడారు. ys jagan కూటమి మీద, ys jagan సెక్యూరిటీ మీద కూటమి నేతలు విచిత్రమైన ప్రచారం చేస్తున్నారని అంబటి రాంబాబు అన్నారు. చంద్రబాబు జ్ఞానాన్ని కోల్పోయి మాట్లాడుతున్నారని, కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజమైపోతుందని చెప్పారు. జగన్ కి ఎక్కువ భద్రత ఉన్నట్టు గోబెల్స్ ప్రచారం చేశారని, ys jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 986 మంది సెక్యూరిటీ ఉన్నారని ప్రచారం చేశారని గుర్తు చేశారు. అప్పట్లో జగన్ కున్నది కేవలం 139 మాత్రమే సెక్యూరిటీ అని ఆయన స్పష్టం చేశారు. నారా లోకేష్ కూడా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారని అంబటి రాంబాబు మండిపడ్డారు. 10 మంది సాయుధ గార్డులతో సెక్యూరిటీ ఉన్నారని, కాన్వాయ్లో 2-3 బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉన్నాయని మాట్లాడుతున్నారన్నారు. జగన్ కాన్వాయ్లో ల్యాండ్ క్రూజర్ కార్లు ఉన్నాయని లోకేష్ అంటున్నారని, ల్యాండ్ క్రూజర్ ఎక్కడుందో చూపించాలని లోకేష్ కి సవాలు విసిరారు. ఒక డొక్కు బుల్లెట్ ప్రూఫ్ కార్ మాత్రమే ఇచ్చారని చెప్పారు. అలిపిరి ఘటన తర్వాత చంద్రబాబు ఎన్ఎస్జీ సెక్యూరిటీ తెచ్చుకున్నారన్నారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దాన్ని ఎవరూ తగ్గించమని కోరలేదని పేర్కొన్నారు. మరి ఇప్పుడు జగన్ సెక్యూరిటీని ఎందుకు తగ్గించారని ప్రశ్నించారు. కక్ష సాధింపు చర్యలతో వ్యవహరించొద్దని కూటమి ప్రభుత్వానికి అంబటి రాంబాబు హితవు పలికారు. మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ys jagan భద్రత తగ్గించడం వల్ల ఏదైనా జరిగితే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. హైదరాబాద్ లో చంద్రబాబు ఇంటి ముందు ఇప్పటికీ ప్రవేశం లేదని ఆయన గుర్తు చేశారు. కానీ ys jagan ఇంటి ముందున్న రోడ్డుని తెరిచి జనాలను పంపిస్తున్నారన్నారు. చంద్రబాబు మనవడు దేవాంశ్కి 6 సెక్యూరిటీని మీరు ఏ రకంగా పెట్టారంటూ కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ప్రస్తుతం వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క భద్రతా అంశం సంచలనంగా మారింది. జగన్ కి హై సెక్యూరిటీ కల్పించాలని హైకోర్టులో పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రీసెంట్ గా వైసీపీ నేత అంబటి రాంబాబు భద్రతా అంశం మీద మీడియా సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం జగన్ కి భద్రత పెంచాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉందన్నారు. ఈ నేపథ్యంలో ప్రాణహాని ఉన్న జగన్ కి భద్రత తగ్గించారని, సీఎం చంద్రబాబు మనవడు దేవాంశ్ కి 6గురితో సెక్యూరిటీ ఏర్పాటు చేశారని తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ఆరోపించారు. ఈ వ్యాఖ్యల మీద ఏపీ పోలీస్ శాఖ తాజాగా స్పందించింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవం అని స్పష్టం చేసింది. ఏపీ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టం 2023 ప్రకారం ముఖ్యమంత్రితో పాటు ఆయన కుటుంబ సభ్యులకు కూడా భద్రత కల్పించాలని చెప్తోంది ఏపీ పోలీస్ శాఖ వివరించింది. ఎస్ఎస్జీ 2023 చట్టం ప్రకారం ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కూడా ఎస్ఎస్జీ భద్రతకు అర్హులైనప్పటికీ వారు ఎస్ఎస్జీ నుంచి కానీ ఐఎస్డబ్ల్యూ నుంచి కానీ ఎలాంటి భద్రత వినియోగించట్లేదని స్పష్టం చేసింది. నారా దేవాంశ్ విషయంలో కూడా ఇలాగే జరుగుతోందని, దేవాంశ్ రాష్ట్ర భద్రతను వినియోగించట్లేదని ఏపీ పోలీస్ శాఖ తేల్చి చెప్పింది.